అందరికీ నమస్కారం అండి. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన రామేశ్వరాన్ని గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. ఇటు సీతమ్మ చేసిన శివలింగము, అటు హనుమాన్ తెచ్చిన శివలింగము. రామేశ్వరంలో ఎన్నో విశిష్టతలు ఉన్నాయి. ఆ పరమేశ్వరుడిని సాక్షాత్తు శ్రీరాముడే ప్రతిష్ఠించాడని పురాణ కథల వలన తెలుస్తుంది. జ్యోతిర్లింగాలలో ఒకటైన Rameswaram తమిళనాడులో ఉంది. హిందూ మహాసముద్రము బంగాళాఖాతము సంగమస్థానంలో కనిపించే ఒక చిన్న ద్వీపం ఇది. ఇక్కడ కొలువైన పరమశివుడు రామనాథస్వామిగా భక్తులకు దర్శనమిస్తుంటారు. ప్రతిరోజు భక్తులతో కిటకిటలాడే ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. పురాణ కథ విషయానికి వచ్చినట్లయితే త్రేతాయుగంలో సీతాదేవిని అపహరించిన రావణాసురుడిని సంహరించటానికి శ్రీరాముడు వానర సైన్యంతో కలిసి రామేశ్వరం నుంచి రామసేతు నిర్మిస్తాడు. అక్కడి నుంచి శ్రీలంకకు చేరుకున్నాడు. రావణుడిని సంహరించిన తర్వాత రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు అందరూ కలిసి అయోధ్యకు వెళ్ళేటప్పుడు ఇక్కడ సేద తీరారని పురాణంలో చెప్పబడింది. మహాజ్ఞాని శివభక్తుడు అయిన రావణాసురుడిని సంహరించినందుకు బ్రహ్మహత్యా పాతకం చుట్టుకోకుండా ఉండటానికి పరిష్కారం చూపించమని శ్రీరాముడు మహర్షులను అడుగుతాడు. శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించమని మహర్షులు సలహా ఇస్తారు. అప్పుడు కైలాసానికి వెళ్ళి శివలింగాన్ని తీసుకురమ్మని హనుమంతుడిని రాముడు ఆదేశిస్తాడు. అయితే బయలుదేరి వెళ్ళిన హనుమంతుడు ముహూర్త సమయం దగ్గర పడుతున్నా రాలేదు. దీనితో సీతాదేవి సముద్రపు ఒడ్డున ఇసుకతో శివలింగాన్ని తయారు చేసిందట. ఆ శివలింగానికే శ్రీరాముడు పూజలు చేశాడు. తరువాత శివలింగంతో వచ్చిన హనుమంతుడు ఈ విషయం తెలిసి అలగటంతో రాముడు రెండింటిని ప్రతిష్ఠించాడట. భక్తులు మొదట హనుమంతుడు తెచ్చిన శివలింగాన్నే దర్శించుకోవాలని శ్రీరాముడు చెప్పటం జరిగింది. అందుకే ఇప్పటికీ అర్చకులు హనుమంతుడు తెచ్చిన శివలింగానికి పూజలు నైవేద్యాలు చేసిన తర్వాతే రామలింగానికి పూజలు చేస్తారు. ఇలా రెండు శివలింగాలు కలిగిన అరుదైన ఆలయంగా ఈ గుడి గుర్తింపు పొందింది. అలా రాముడు ప్రతిష్ఠించిన రామనాథస్వామి జ్యోతిర్లింగంగా భక్తులతో పూజలు అందుకుంటున్నాడు. రామేశ్వరంలో మొత్తం 64 బావులు ఉంటాయి. వాటిలో ఆలయంలో ఉన్న 22 బావులు చాలా ప్రధానమైనవిగా చెప్తారు. రావణ సంహారం జరిగిన తర్వాత రాముడి అమ్ముల పొదిలో మిగిలిన 22 బాణాలతోనే ఇక్కడ 22 బావులని సృష్టించాడని పురాణాల్లో చెప్పబడింది. ఇక్కడికి వచ్చిన భక్తులు మొదట సముద్రపు ఒడ్డున ఉన్న అగ్నితీర్థంలో స్నానం చేసిన తర్వాతే ఆలయం లోపలికి వెళ్తారు. అలాగే ఆలయం లోపల ఉన్న ఇతర తీర్థాలన్నింటిలో కాకపోయినా ఒకటి రెండింటిలో స్నానం చేసిన పుణ్యఫలం దక్కుతుందని అక్కడ అర్చకులు చెప్తారు. ఈ తీర్థాలన్నీ సముద్రపు ఒడ్డున ఉన్న ఒక్కో బావి నీటి రుచి ఒక్కొక్కలా ఉంటుందట. కొన్ని బావుల్లో నీరు తీయగా కూడా ఉంటుందట. ఈ తీర్థాలను సావిత్రి, గాయత్రి, సరస్వతి, చంద్ర, గంగా వంటి వివిధ రకాల పేర్లతో పిలుస్తారు. తీర్థాలలో పవిత్ర స్నానం చేసిన తర్వాత భక్తులు మొదట హనుమంతుడు తెచ్చిన శివలింగాన్ని దర్శించుకుంటారు. తరువాత జ్యోతిర్లింగానికి పూజలు చేస్తారు. శివలింగాల దర్శనం పూర్తయిన తర్వాత పర్వతవర్ధనిగా పూజలు అందుకుంటున్న పార్వతీదేవి ఆలయానికి వెళ్తారు. ఆ తరువాత విశ్వేశ్వరుడు, విశాలాక్షి, విష్ణుమూర్తి, మహాలక్ష్మి, సౌభాగ్య గణపతి మొదలైన దేవతామూర్తులను దర్శించుకుంటారు. ఆలయం ప్రాకారాల్లో భక్తులు నడిచేటప్పుడు మహర్షులు ప్రతిష్ఠించిన 108 శివలింగాలను చూసి మంత్రముగ్ధులవటం జరుగుతుంది. రామలింగ ప్రతిష్టను తెలియజేసే ఆలయం ఇక్కడ ఉంది. నంది మండపంలోని నంది విగ్రహము సుమారు 17 అడుగుల ఎత్తు ఉంటుంది. ఆంజనేయ స్వామి విగ్రహము శ్రీలంక వైపు చూస్తున్నట్లుగా ఉంటుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.